హలో, ఈరోజు కనుమ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు కనుమ సందర్భంగా ఆవుల్ని ఎద్దుల్ని పూజిస్తారు. ఎద్దులకి ఆవులకి పసుపు కుంకుమ రాసి మెళ్ళో పూలదండలతో అలంకరించి కొమ్ములకి ఎద్దు కొమ్ములకి గంటలు కట్టి చాలా బాగా అలంకరిస్తారు. అవి నడుస్తుంటే బళ్ళు కట్టి ఆ బండి వస్తుంటే గల్లు గల్లుమని వినసొంపుగా ఉంటాయన్నమాట. అవి డ్యాన్స్ చేసుకుంటూ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎద్దుల పందాలు కూడా వేస్తారు. కోడి పందాలు విపరీతంగా వేస్తారు. ఎకరాలు ఎకరాలు పొ పొలం పందాలు కట్టి ఆడతారు. ఎకరం కోట్ల కొలది ఉంటుంది ఆంధ్ర సైడు పొలం. అయినా సరే ఖుషీగా పందాలు కడతారు. వారం పది రోజులు ఒక్కొక్కసారి నేలపైన కూడా ఆడతారనమాట ఈ పందాలతోటి. ఎద్దుల్ని ఎందుకు పూజిస్తారంటే వందల వందల ఎకరాలు ఉంటాయి అటు సైడు చాలామందికి. ఎక్కువగా రాజులకు ఉంటాయి ఎక్కువ పొలాలు. వారందరూ కూడా ఎద్దుల్ని ఉపయోగించి పొలానికి పొలంలో పని చేయిస్తారు. అలాగే ధాన్యం కూడా బళ్ళు ద్వారా ఎద్దుల్ని కట్టి ఆ బండి ద్వారా ధాన్యం బస్తాలో ఇంటికి తీసుకొస్తారు. ఎద్దులు ఇంటికి పెద్ద కొడుకులా ఎంతో సహాయపడతాయి ఆ ఎద్దులు. ఆ కారణంగా ఆ విశ్వాసంతో ఎద్దు చేసిన ఉపకారానికి ఈరోజు కనుమ సందర్భంగా వాటిని పూజిస్తారు. గోమాతలను కూడా లక్ష్మీదేవిగా భావించి పాలిచ్చి జున్ను పాలు అవన్నీ కూడా జనవరి డిసెంబరు ఈ నెలలోనే దీపావళి ఆ టైంలోనే ఎక్కువగా ఆవులు గేదెలు ఈనతాయి. అవి కూడా లక్ష్మి కింద భావించి ఈ బసవన్నలను కూడా పూజించి చాలా సంతోషంగా ఉంటారు. హరిదాసులు కూడా ఈ నెలంతా కూడా ఊరంతా తిరుగుతారు. లాస్ట్ రోజుని ఇంటింటికి వస్తారు. వారికి స్వయం పాకం ఇచ్చి పిండి వంటలు అవన్నీ ఇచ్చి పంపిస్తారు హరిదాసులు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.